సందళ్ళు సందళ్ళు పెళ్ళిళ్ళ సందళ్ళు, విందు భోజనాలు ఆరగించరా రండి మీరందరూ. సందళ్ళు సందళ్ళు పెళ్ళిళ్ళ సందళ్ళు, విందు భోజనాలు ఆరగించరా రండి మీరందరూ. చిన్నారి బొమ్మలు బంగారు తల్లులు, చిన్నారి బొమ్మలు బంగారు తల్లులు, సంతోషాల కెరటాల ఉప్పొంగాలి మీరందరూ, సంతోషాల కెరటాల ఉప్పొంగాలి మీరందరూ. సందళ్ళు సందళ్ళు పెళ్ళిళ్ళ సందళ్ళు, విందు భోజనాలు ఆరగించరా రండి మీరందరూ. సందళ్ళు సందళ్ళు పెళ్ళిళ్ళ సందళ్ళు, విందు భోజనాలు ఆరగించరా రండి మీరందరూ. మేళతాళాల సన్నాయితో ఊరేగిరాగా, మురిపాల మోములో కెంపులు పూయగా. మేళతాళాల సన్నాయితో ఊరేగిరాగా, మురిపాల మోములో కెంపులు పూయగా. అందాల వరుడే తనకై వచ్చెనుగా, అందాల వరుడే తనకై వచ్చెనుగా. సిగ్గుల మొగ్గల తాను ముడుచుకుపోగా, సిగ్గుల మొగ్గల తాను ముడుచుకుపోగా. సందళ్ళు సందళ్ళు పెళ్ళిళ్ళ సందళ్ళు, విందు భోజనాలు ఆరగించరా రండి మీరందరూ. సందళ్ళు సందళ్ళు పెళ్ళిళ్ళ సందళ్ళు, విందు భోజనాలు ఆరగించరా రండి మీరందరూ. హరివిల్లు రంగుల టపాసులు పేలగా, మంగళ వాయిద్యాలు మిన్నంటి మోగగా. హరివిల్లు రంగుల టపాసులు పేలగా, మంగళ వాయిద్యాలు మిన్నంటి మోగగా. మగ పెళ్ళివారు విడిదిల్లు నిండగా, మగ పెళ్ళివారు విడిదిల్లు నిండగా. ఆడపెళ్ళివారు ఆర్భాటాలు చేయగా, ఆడపెళ్ళివారు ఆర్భాటాలు చేయగా. సందళ్ళు సందళ్ళు పెళ్ళిళ్ళ సందళ్ళు, విందు భోజనాలు ఆరగించరా రండి మీరందరూ. సందళ్ళు సందళ్ళు పెళ్ళిళ్ళ సందళ్ళు, విందు భోజనాలు ఆరగించరా రండి మీరందరూ.
అందరూ కలిసి సంబరాలు చేయగా... చూసే కన్నుల వైభవాల పండుగ. అందరూ కలిసి సంబరాలు చేయగా... చూసే కన్నుల వైభవాల పండుగ. ముద్దు మురిపాలు మా ఇంట నిండగా... ముద్దు మురిపాలు మా ఇంట నిండగా... వెయ్యేళ్ళు ఉండాలి ఆనందంగా... వెయ్యేళ్ళు ఉండాలి ఆనందంగా. సందళ్ళు సందళ్ళు పెళ్ళిళ్ళ సందళ్ళు, విందు భోజనాలు ఆరగించరారండి మీరందరూ. సందళ్ళు సందళ్ళు పెళ్ళిళ్ళ సందళ్ళు, విందు భోజనాలు ఆరగించరారండి మీరందరూ. చిన్నారి బొమ్మలు బంగారు తల్లులు, చిన్నారి బొమ్మలు బంగారు తల్లులు, సంతోషాల కెరటాల ఉప్పొంగాలి మీరందరూ. సంతోషాల కెరటాల ఉప్పొంగాలి మీరందరూ. సందళ్ళు సందళ్ళు పెళ్ళిళ్ళ సందళ్ళు, విందు భోజనాలు ఆరగించరారండి మీరందరూ. సందళ్ళు సందళ్ళు పెళ్ళిళ్ళ సందళ్ళు, విందు భోజనాలు ఆరగించరారండి మీరందరూ.